ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మండల పార్టీ అధ్యక్షులు ఏకుల మూసాలరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఎర్రగొండపాలెం బస్టాండ్ సెంటర్ మైఫిల్ రెస్టారెంట్ వద్ద గల వైఎస్ఆర్సీపీ జెండాను ఎర్రగొండపాలెం మండల పరిషత్ అధ్యక్షులు దొంతా కిరణ్ గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆవిష్కరించారు. ఆ తర్వాత వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీపీ దొంతా కిరణ్ గౌడ్ మాట్లాడుతూ 15 ఏళ్ల క్రితం 2011 మార్చి 12న జగన్ ప్రారంభించారని, నాటి నుంచి నేటి వరకు కార్యకర్తల శ్రమ కష్టంతో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని పార్టీ నిలబడిందని అన్నారు. ఈ ఆవిర్భావ దినోత్సవం నుంచి ప్రజల పక్షాన ఎత్తి జెండాను దించకుండా 4 ఏళ్ల పాటు పోరాటం సల్పే దిశగా పార్టీ కదలబోతుందని తెలిపారు. ఈ పోరాటంలో మళ్లీ కార్యకర్తలు సన్నద్ధులై ముందుకు సాగేందుకు కదలి రావాలని పిలుపునిచ్చారు. అనంతరం ఒంగోలులో జరిగే యువత పోరు కార్యక్రమంలో పాల్గొనేందుకు వందల వాహనాలలో ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు మండలాలకు సంబంధించిన నాయకులు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు ముసాలరెడ్డితో పాటు జిల్లా కోఆప్షన్ సభ్యులు సయ్యద్ సాబిర్ బాషా, మాజీ మండల పార్టీ అధ్యక్షులు కొప్పర్తి ఓబుల్రెడ్డి, వైస్ ఎంపీపీ మందుల శేషు, మొగుళ్లపల్లి సర్పంచ్ వెంకటేశ్వరరెడ్డి, చాపలమడుగు సర్పంచ్ తమ్మినేని సత్తిరెడ్డి, గురిజేపల్లి సర్పంచ్ ఫిలిప్, రాష్ట్ర ఎస్టీ నాయకులు రాములు నాయక్, మైనార్టీ నాయకులు సయ్యద్ జబీల్, షేక్ వలీ తదితరులు పాల్గొన్నారు.